Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్ర ధర్మము నిర్మలమైనది. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది. కీర్తనలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనలు పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలిగించును అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది అని, అది కనులకు వెలిగించేదిగా ఉందని, అనగా కాంతినిచ్చేదిగా ఉందని మనం ఇక్కడ చదువుకుంటున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో కూడా గమనించినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అని చెప్పేసి చూస్తాం. ఈ భాగంలో చెప్పిన విషయాలు దేవుని వాక్యములోని గొప్ప విలువ. ఎంత కష్టం కలిగినా సరే దాని ప్రకారము జీవించాలి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయన వాక్యము ఎంతో వెలుగై ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనదని చూస్తుంటున్నాం. అది కనులకు వెలిగిచ్చేదిగా ఉందని మనం ఆయన్ను మనము స్తుతిస్తుంటున్నాం. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనము చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును అని చెప్పేసి చూస్తాం. అవును, మనిషి ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అతని ఆంతర్యాన్ని అంతా పరిశోధించేదిగా మనం చూస్తుంటున్నాం. అవును, హృదయాంతరంగములను పరిశీలిస్తున్నటువంటి ఆయన ఆయన మనల్ని నిన్ను నన్ను గమనిస్తూ ఉన్నాడు. కాంతి కలిగినటువంటి ఆయన, ఆయన వెలుగైనటువంటి దేవుడు, ఆయన వాక్యము నిర్మలమైనదిగా ఉంది. ఆయన ఏర్పరిచినటువంటి కట్టడలు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎంతో గంభీరమైనవిగా. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగముల నీవు శోధించును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో కూడా మనం గమనించినదే, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మనికి కానీ మనుషుల్లో మనుషులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరి ఎవనికి తెలియవు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఒక మనిషి విషయాలు ఆ మనిషిలో ఉన్న తన ఆత్మకు తప్ప మరి ఏ మనిషికి తెలుసు? అలాగే దేవుని ఆలోచనలు దేవుని ఆత్మకే కానీ మరి ఎవరికీ తెలియవు. మనిషిలోని ఆత్మ దేవుని దీపము లాంటిది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. కాంతి, వెలుగు అనగా కాంతి. దేవుని వాక్యము వలన వాక్యము మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శిగా ఉంది. అందుకే మనం గమనించాం, చూసాం కదా, ఈ వాక్యము పాదములకు దీపము అని చెప్పి చూస్తాం. ఎలా నడుచుకోవాలనో, గమ్యమెట్లు వెళ్ళాలనో ఖచ్చితంగా మనకు తెలియపరుస్తుంది. దానిని నిర్లక్ష్యం చేయకూడదు. నూట పంతొమ్మిదవ కీర్తనలో కూడా మనం గమనిస్తే నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పైవ వచనం మనం గమనించినట్లయితే నూట పంతొమ్మిది నూట ముప్పైలో అక్కడ నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును అని చెప్పి చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నీ వాక్యము, ఆయన వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలిగినట్లుగా చూస్తుంటున్నాం. అందుకే మనము యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పి చూస్తాం. వెలుగై ఉన్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన చూడటానికి కూడా ఈ రెండు నేత్రాలు సరిపోవు, అంత కాంతివంతము కలిగినటువంటి దేవుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవుణ్ణి స్తుతించడానికి దేవాతి దేవుడు అల్పమైన మనకు ఆయన ఆయన సన్నిధిలో కూర్చునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. దేవుని వాక్యము మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శిగా ఉంది. అవును, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ మనకు మార్గదర్శిగా ఉంది. మనం ఎలా నడవాలనో, ఎలా బ్రతకాలనో, ఎలా జీవించాలనో, ఎలా మాట్లాడాలనో మనకు నేర్పించేదిగా ఉంది కదా. అటువంటి వాక్యమును మన హృదయమును మన నోటను ఉంచుకొని మనము ముందుకు సాగి వెళ్ళాలని మనం చూస్తుంటున్నాం. నీ వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలిగెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా మనం గమనిస్తే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా చూస్తే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అని చెప్పి చూస్తున్నాం. ఆ వెలుగు ఆ వెలుగు ఆ చీకటిలో ప్రకాశిస్తుంది, అంతేకాదు కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. అవును, చీకటి కలిగినటువంటి లోకము ఆ వెలుగును గ్రహించలేకుండా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఆయన వెలుగు ఎంతో గొప్పదిగా మనం చూస్తుంటున్నాం. ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని చెప్పేసి మనం చూస్తాం. ఆజ్ఞ దీపముగాను ఆ ఉపదేశము ఆ వెలుగుగాను ఉన్నదిగా మనం చూస్తుంటున్నాం. అవును, ఆజ్ఞ దీపముగా ఉంది, ఉపదేశము వెలుగుగా ఉంటుంది. దేవుడు ఏర్పరిచిన ధర్మము ఆ నిర్మలమైనదిగా ఉన్నది, ఎటువంటి కల్మషము లేనిదిగా ఉంది. ఆయన వాక్యము నిర్మలమైనది, అది కాంత కాంతివంతమైనదిగా మనం చూస్తుంటున్నాం. దేవుని వాక్యము దివ్యమైనది, కాంతివంతమైనది, వెలుగై ఉన్నది. కాబట్టి ఆయనను ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నా. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. వెలుగైనటువంటి దేవుణ్ణి, కాంతి కలిగినటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.